త్వరలోనే సంజీవని పథకం, ఏపీలో కొత్త పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారన్నమాట. దాని పేరు సంజీవని అని చెప్పేసి అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటి వద్దే వైద్య చికిత్సలు అందించే పథకం అన్నమాట ఇది. రాష్ట్రంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇంటి దగ్గరికి అయితే వీళ్ళు వచ్చి మొత్తం వైద్య సంబంధం అయితే వచ్చి వారు ఉచితంగా పరీక్షలు అయితే చేస్తారన్నమాట. సో ఇది దీనికి సంజీవని అని పేరు పెట్టారు. వ్యాధులను గురైన వ్యాధులకు గురైన వారి ఇంటి వద్దకే వెళ్ళి చికిత్సలు అందించే సంజీవని త్వరలో అమలు చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారనమాట. ఎందుకంటే ఇది వారి చికిత్సలకు సంబంధించి వారి చికిత్సలకు సంబంధించి రామాయణంలో లక్ష్మణుని ప్రాణాలు కాపాడేందుకు ఆంజనేయుడు సంజీవని కోసం కొండనే తీసుకొచ్చినట్లు రోగులకు చికిత్సలు అందించేందుకు అత్యాధునిక వైద్యాన్ని ఇంటి వద్దకే తీసుకొస్తామని చంద్రబాబు అయితే తెలియజేశారన్నమాట. సో దీన్ని విజయనగరం మనకి ఇక్కడ మనకి పైలట్ ప్రాజెక్టుగా చేపట్టారన్నమాట. దీన్ని కుప్పంలో ప్రాజెక్టు చేపట్టారు చెప్ప దీన్ని అంటే చిత్తూరులో మొదలు పెట్టారనమాట. ఇది సక్సెస్ అయింది. సో దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంజీవని కార్యక్రమాన్ని అయితే తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఉచితంగా వైద్య పరీక్షలు ఇంటి దగ్గరే చేయాలని చెప్పేసి తీర్మానించారు. తొందరలోనే పథకం అయితే ప్రారంభం కాబోతుంది. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.